ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నానన్నారు ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ నతానియల్. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన తీర్పునిచ్చిన న్యాయమూర్తులకు కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పునివ్వడాన్ని హర్షిస్తున్నామని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీల మీద దయ ఉంచి ఎవరి వాటా వారికి వచ్చేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. దళితుల్లో మాదిగల జనాభా శాతం ఎక్కువగా ఉందని, దామాషా ప్రకారం వారికి రావాల్సిన వాటాను వారికి ఇచ్చి సామాజిక న్యాయం, సమన్యాయం చేయాలని కోరారు.
ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఇదే నెలలో ఆగస్టు రోజు ఆగస్టున సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చినది. అదేమిటంటే ఎస్సీ ఎస్టీలను వర్గీకరణ చేయొచ్చు అని. అంతకుముందు వర్గీకరణలు ఉండే పంజాబ్ రాష్ట్రంలో, హర్యానా రాష్ట్రంలో, ఇంకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలులో ఉండే. ఆ కేసు కొట్టివేయడానికి కారణం రెండు వేల నాలుగులో కొంతమంది సుప్రీంకోర్టుకి వెళ్ళి ఐదు బెంచీల ఐదు జడ్జీల బెంచ్లో వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేసినప్పుడు హోమోజీనియస్గా లేదని వాళ్ళు కొట్టేసినారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన తీర్పు నేను స్వాగతిస్తున్నాను. సుప్రీంకోర్టుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రాలు ఎస్సీలను విభజించుకోవచ్చు అని మంచి తీర్పు ఇచ్చినారు. ఆ తీర్పు ప్రకారం state government, Revanth Reddy government, ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఎస్సీలందరి మీద దయ ఉంచి ఎవరి వాటా వాళ్ళకు వచ్చేలాగున జనగణన చేసి సాధ్యమైనంత తొందరగా ఈ కేటగిరైజేషన్ చేసి ఏబిసిడీలుగా వర్గీకరించాలని నేను కోరుతా ఉన్నాను.
మరో అంబేద్కర్గా భావిస్తున్నాము. ముప్పై ఏళ్ళ చర్య ముప్పై ఏళ్ళలో ఉద్యమం చేసి తన జీవితానికే మాదిగల ఏబిసిడి వర్గీకరణకు వర్తించారు. కాబట్టి ఇవాళ మందకృష్ణ మాదిగ గారు ఇవాళ సాధించిన ఫలాలు ఒక్కటి కాదు, వికలాంగుల ఉద్యమం, వికలాంగుల గురించి, గుండె జబ్బుల గురించి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు గుండె జబ్బుల గురించి కూడా తనే పోరాటం చేసి సాధించడం జరిగింది. అందులో ఇవాళ ఏబిసిడి వర్గీకరణ చేసిందంటే మాలలకు వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. సమానమైన నిష్పత్తిలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీర్పిచ్చింది సుప్రీంకోర్టు. వారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీనిలో అందరూ కూడా బీజేపీ కూడా కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు, ఇక్కడ ఉన్న మన బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు అందరూ సపోర్ట్తో ఇవాళ తన కృష్ణ మాదిగ గారి పోరాటం వేరే కాకుండా ఇవాళ తీర్పునిచ్చిందంటే చాలా గొప్పమైన విషయం.
ఎన్నడూ ఉపకులాలకు లా లాభం జరగలేదు. దాదాపు మాలలకు జరుగుతుంది, మాదిగలు జరుగుతుంది. కానీ ఉపకులాలు మోచి కావచ్చు, ఎరకల రకరకాల ఉపకులాలు ఉన్నాయి కదా, ఆ ఉపకులాలు కూడా దీనివల్ల న్యాయం జరుగుద్ది అని భావించాలని విజ్ఞప్తి చేస్తున్నా. రెండో విషయం, లోకల్ సమస్య ఒకటి ఉంది బ్రదర్. ప్రెస్ మీడియా గమని <clears throat> మనం ఏంటంటే దయచేసి ఇది కొద్దిగా ఫోకస్ చేయాలి. రెండు వేల ఒకటిలో అంబేద్కర్ భవన్కి ఇక్కడనే మన పదకొండు వందల నాలుగు బై రెండు రెండులో ఇరవై గుంటల భూమి ఇవ్వడం జరిగింది అంబేద్కర్ భవన్ పేరట.